ఇంకా చిన్నితో కావేరి అలా నిజం చెప్పేటప్పటికి ఇంకా చిన్ని అయితే చాలా సంతోషపడుతుంది. ఇన్ని రోజులు ఎందుకమ్మా నాకు ఈ నిజం చెప్పలేదు, నేను ఎంత బాధపడుతున్నా నీకు అలాగే చూడాలని అనిపించిందా అని చెప్పానంటే, లేదు చిన్ని, నీ కోసమే నేను ఇలా మారాను, నన్ను ఎవరు మార్చారో కూడా తెలియదని చెప్పని మొత్తం నిజమైతే చిన్నితో అయితే కావేరి చెప్పేస్తుంది. అప్పుడు ఆ రోజు నిన్ను చేసిన రోజు బాలరాజు ఇంట్లో లేడు, రాజు ఇంట్లో లేడు అంటే రాజునే అమ్మని కాపాడుంటాడా, అయినా నాకు రాజు కూడా నిజం చెప్పలేదు అని చెప్పని ఇంకా చిన్ని అయితే ఆలోచనలో పడుతుంది. అప్పుడు ఇంకా మళ్ళీ అమ్మతో చెప్పేము అంటే ఇప్పుడు ఇంకా రాజు చేసిన మంచిని కూడా అమ్మ చెడుగా మార్చేసుకొని వద్దు నేను కావేరీగానే ఉండిపోతాను ఆ నీచుడు చేసిన దానికి అని చెప్పని మళ్ళీ రివర్స్ అవుతుందేమో అని చెప్పని అంటుంది. ఇంకా కావేరీ చిన్ని అయితే నేను బయట నేను కావేరీ అని చెప్పేంతవరకు మావయ్య కానీ ఎవరికి ఈ విషయం చెప్పొద్దు, నువ్వు ఆ శ్రేయోభిలాషి ఇలా చెప్పాడు కదంటే సరే అమ్మా నేను ఎవరితో చెప్పను అని చెప్పంటే, ఒకవేళ నిన్ను ప్రమాదంలో పెట్టి నీ దగ్గర నిజం చెప్పాలి అని చూసినా సరే నువ్వు మాత్రం నిజం బయట పెట్టకూడదు, మనల్ని కాపాడిన వ్యక్తి నేను మాటిచ్చాను అని అయితే ఇంకా కావేరి అంటుంది. ఇంకా చిన్ని అయితే నాకు ఇన్ని రోజులు ఉన్న ఒకే ఒక సమస్య అమ్మ, నువ్వు మా అమ్మవు కాదా అవునా అన్నది, నాకు ఇంకా ఆ సమస్య తీరిపోయిన తర్వాత ఇంక నేను ఎందుకని చెప్పానంటే నువ్వు యథావిధిగానే నా ఫోటో దగ్గర దీపం పెట్టు, అలాగే పూలు కూడా పెట్టు, నువ్వు కావేరి చనిపోయింది అన్నట్టుగానే నువ్వు నటించాలి చిన్ని అందుకని చెప్పానంటే, లేదమ్మా నేను అలాగే నటిస్తాను అని చెప్పని ఇంకా చిన్ని కూడా అయితే కావేరి దగ్గర మాటిస్తుంది. ఇంకా బాలరాజు అయితే ఇంకా తన కూతురికి యాక్సిడెంట్ చేసింది నాగవల్లి అని చెప్పని నిజం తెలుసుకొని అయితే ఇంకా నాగవల్లితో నేను ఇప్పటికే 2 సార్లు నేను తనకి ఎదురుపడున్నాను రా, నేను 2 సార్లు కూడా చిన్ని మీదకి కావాలనే గొడవకు వచ్చింది, నేను అప్పుడు ఏదోలే అని చెప్పని వదిలేశాను, తన ప్రాణాలు తీసే అంత ఇదిగా మారుతుందని నేను అనుకోలేదు, నా కూతురు జోలికి వచ్చింది అంటే ఇంకా తన కైలాసానికి పంపించాల్సిందే టైం వచ్చేసింది, తను ఎక్కడుంటుందో కనుక్కోరా అని చెప్పానంటే ఇంకా హాఫ్ టికెట్ అయితే తను దేవాగాలి మరదలంటన్నా అని చెప్పానంటే, ఓహో ఈ నాగవల్లి కూడా ఆ కోవకు చెందిందేనా, అట్టయితే మనకు దేవ ఒక్కడే కాదురా శత్రువు, ఇప్పుడు ఈ నాగవల్లి కూడా నా కూతురి విషయంలో జోక్యం చేసుకుంది కాబట్టి తనని కూడా నేను వదిలిపెట్టను, ఇప్పుడు దేవాని ఎలా ఇరికిచ్చానో ఇప్పుడు ఇంకా నాగవల్లి పని అంతు చూస్తానని చెప్పని ఇంకా బాలరాజు అయితే చాలా కోపంతో అయితే నాగవల్లి ఇంటి దగ్గరికి అయితే వెళ్తాడు.